తీసుకుంటే జీవితాంతం నెగిటివ్ అయిపోతాడండి వాడు.
ఆ, ఇది ఎమర్జెన్సీ.
అలా ఉండకూడదండి. ఎందుకంటే దానికి ఇవి ఒక నలభై రకాలు ఉన్నాయి పేర్లు.
కొన్ని కంపెనీలు మారుతుంటాయి ఒక్కొక్క మనిషి.
అలా కాదు, అలా కాదు, నలభై రకాల పేర్లు ఉన్నాయి. దీన్ని ఒక బ్రాడ్ పేరు ఏంటంటే పెప్ అంటాం, పిఈపి పెప్.
పోస్ట్
పెప్ అంటే పోస్ట్ ఎక్స్పోజర్ ప్రొఫిలాక్సిస్ అంటాం అనమాట.
ఎక్స్పోజర్ ప్రొఫైలాక్సిస్ అంటే ఎక్స్పోజ్ అయిన తర్వాత.
సో ఈ ఈ ట్యాబ్లెట్ వేసుకుంటే ఉదాహరణకి ఏ అనే పర్సన్ బి అనే స్త్రీని కలిశాడు. ఆవిడేం చెప్పలేదు. మూడో రోజు నాడు ఫోన్ చేసి, బాబు హెచ్ఐవి ఉంది అని ఆవిడ చెప్పింది. ఈయన ఆందోళన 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 పడిపోయి అలా కల్లూరు అయిపోతాడు. అయిపోయి ఇంట్లో కూర్చొని చచ్చిపోవాలనుకుంటాడు కొందరు. అక్కర్లేదు, ఆ మూడు రోజుల లోపల వచ్చి ఏఆర్టీ కేంద్రాలకు వెళ్ళినా లేదు మాలా డాక్టర్ దగ్గరకు వచ్చినా ఒక్క ట్యాబ్లెట్ తోని డెబ్బై రెండు గంటల లోపల వాడితే వాడు జీవితాంతం నెగిటివ్ అయిపోతాడు. ఆ అమృత గడియలు, దయచేసి ఈ మాట వినండి, ఆ అమృత గడియలు అమృత గడియలు దాటిపోయిన తర్వాత రోజు ట్యాబ్లెట్ వేసుకోవాలా, రోజు ట్యాబ్లెట్ వేసుకోవాలా. దీని స్థానంలో ఇప్పుడు ఇంజక్షన్లు వచ్చాయి, అవి మన దేశంలో ఆచరణలోకి వస్తాయి. సో నా ఉద్దేశం ఏంటంటే ఈ పెప్ అనేది కానీ జనాలకు చెప్పగలిగితే మనం ఇవాళ ఆస్ట్రేలియాలో అసలు హెచ్ఐవి అనే మాటే లేదు.